అమ్మా కాఫీ.
పాపాయమ్మా, అబ్బాయిలు కాఫీ అడుగుతున్నారు, వెళ్ళిపో.
అమ్మాయి గారు తీసుకెళ్లారమ్మా.
మనకి సేతు వాటం ఎక్కువ అని ఇంట్లో వాళ్ళు కూడా అనుమానం వచ్చినట్టుంది. టూత్ పేస్ట్లు కూడా దాచేస్తున్నారు.
అన్నయ్య కాఫీ.
నువ్వు పట్టుకొచ్చావేంటమ్మా? ఇంట్లో ఎవరు లేరా?
అందరూ పనిలో ఉన్నారన్నయ్య.
అత్తయ్యాళ్ళకి కాఫీ తాగి అలవాటు ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే అడ్డమైన వాళ్ళందరినీ అడుక్కోవాల్సి వచ్చింది మనం.
చిన్నన్నయ్య కాఫీ.
ఏంటమ్మా కాలేజ్ టైం లేదా?
ఈరోజు సండే కదా.
ఏమ్మా గీత, ఆదివారం సెలవిస్తారని తెలుసు కానీ ఈ మధ్యన సండే కూడా ఇస్తున్నారా?
సండే అంటేనే ఆదివారం.
ఓహో, ఈ మధ్యన మన ఊర్లో అలా పిలుస్తున్నారా?
ఆ చేతికి దెబ్బ ఏంటి?
ఆ మా ఇంటి ముందు మెట్లు ఉన్నాయి, కనపడుతున్నాయా?
కనపడుతున్నాయి.
రాత్రి మాకే కనపడలేదు.
తమరంకా మందు మానలేదేంటి?
కొన్ని బంధాలు తెంపేసుకుందాం అని అంత ఈజీగా తెగవ బతిపోయిందాం. చిన్న బావా.
ఏంట్రా?
పెద్ద బావ జీపులు ఏంటి కొత్త మోకాల్లాగా ఉన్నాయి?
ఏంటన్నయ్య బండి అయిపోయిందా?
ఆగిపోయిందిరా, స్టార్ట్ అవట్లేదు.
పొద్దున్నే అపశకనం.
నమస్తే బా. నేను తీయించేస్తానే, తొందరగా తీయండి, లేకపోతే కావాలని పెట్టారనుకుంటాడు ఆయన.
కావాలనే పెట్టాం.
తప్పు బావా, ఊరి పెద్ద మనుషుల రోడ్డు మీద నిలబెట్టడం బాగోదు తెలుసా?
చా, ఏం బాగోదు? నడి రోడ్డు మీద అర్ధనగ్న ప్రదర్శన చేయొద్దని ఆ పెద్ద మనిషితో చెప్పు.
చెప్పక్కర్లా, నేనే ఉంటాడు.
బాపినాడు
వస్తాను బా. అయ్యి బాబోయ్, వీళ్ళు ఫిల్టర్ కాఫీ ఇస్తానంటే వచ్చాను బావా.
సర్లే, వీళ్ళని తోట బంగ్లాలో దింపిరా.
అన్నయ్య, సన్నాసి ఒకడు మన ఊర్లో తిరుగుతున్నా అంట. పొరుగు రోజులు చెప్తే గానీ మనకి తెలియలేదు.
జనాల చేత దండాలు పెట్టించుకోవడానికి కాషాయ వస్త్రాలు వేసుకుని నామాలు పెట్టుకుని తిరగడం ప్రతి ఒక్కడికి బాగా అలవాటైపోయిందిరా.
ఏమండి చూసారా వీళ్ళు ఏం చేశారో? పెద్దబాబుని ఊరంతా నెత్తి మీద పెట్టుకుని గౌరవిస్తుంటే వీళ్ళకి మాత్రం ఏమొచ్చిందండి?
ఏ వాడికి ఎంత పొగరుంటే మాకెంత ఉండాలి?
వాడు శివరామయ్య మనవడైతే మేము ఆ శివరామయ్య మనవళ్ళమే.
ఆ పేరు చెప్పుకుని ఆయన పేరు చెడగొట్టకండి.
ఒసేయ్ ఒసేయ్ సుబ్బులు, తుడమని ఎంతసేపు నిన్ను?
అయిపోయిందమ్మా, ఒక్క నిమిషం అయిపోయింది.
ఆయన వచ్చే టైం అయింది, తొందరగా తుడు.
అలాగేనమ్మా.
అనవసరంగా గోరింటాకు పెట్టుకున్నాను. రే నూకరాజు, పూలన్నీ నేలపాలు చేసావు కదరా.
నేను తీస్తానమ్మా.
ఆయన వచ్చే టైం అయింది, పూజ గది ఇంకా అలంకరించలేదు. అనవసరంగా గోరింటాకు పెట్టుకున్నాను, తొందరగా తీ.
అలాగేనమ్మా.
అమ్మా, ఏంటమ్మా నువ్వు కూడా ఇప్పుడు తాళిపేస్తున్నావేంటి?
కరివేపాకు రెమ్మలు తెంపడానికి కాస్త ఆలస్యమైందమ్మా.
ఆలస్యం ఏంటి? దొడ్లో కరివేపాకు చెట్టు పెట్టుకుని.
2 నిమిషాల్లో రెడీ అవుతుంది, కంగారు పెట్టకమ్మా.
తొందరగా కానీ ఆయన వచ్చే టైం అయింది. అనవసరంగా గోరింటాకు పెట్టుకున్నాను. ఏంటి రాఘవయ్య గారు ఏమో లెక్కలు చేస్తూ కూర్చున్నారేంటి? మా వారు వచ్చే టైం అయింది, నీళ్లు టవల్ రెడీ చేయండి.
అలాగేనమ్మా.
అనవసరంగా గోరింటాకు పెట్టుకున్నాను.
నీలవేణి,
అయ్యో ఆయన వచ్చేసారు. ఆ పని కూడా నేనే చేసుకుంటాను, మీరు వెళ్ళి పని చూసుకోండి.
అదేంటి నీలవేణి చేతులు కడిగేసుకుంటున్నావు?
అది రోజు అన్ని పనులు నేనే దగ్గరుండి చేసేదాన్ని. ఈ రోజు ఒక్క పని కూడా కాలేదండి. అనవసరంగా గోరింటాకు పెట్టుకున్నాను, అందుకే.
పిచ్చిదానా, నాకిష్టమనే కదా నువ్వు గోరింటాకు పెట్టుకున్నావు. మరి నీ అరిచేతులు ఎర్రగా పండే వరకు ఇవాళ అన్ని పనులు నేనే నీకు చేసి పెట్టాలి. సుబ్బయ్య, నూకరాజు.
ఒరే పెద్దబాబు వచ్చాడా? ఒరే దున్నపోత, పెద్దబాబు వచ్చాడు.
అదేంటి రాఘవయ్య గారు మీరు వచ్చారు? ఇంట్లో ఎవరు లేరా?
అంతా వేరే పనుల్లో ఉన్నారు బాబు. అలా శిల్పంలా నిలబడిపోయావేమిటి తల్లి? పెద్దబాబు వచ్చాడమ్మా.
రాఘవయ్య గారు,
వస్తున్నా బాబు. బాబు
రాఘవయ్య గారు, చిన్నపాలెం రైతులకి లోన్ శాంక్షన్ చేయమని కోఆపరేటివ్ సొసైటీలో చెప్పాను. అదేమైందో కొంచెం కనుక్కోండి.
అలాగే బాబు,
నీలవేణి, నీలవేణి, ఒసే నీలవేణి,
ఏంటమ్మా అందం వెనకాల పాడు చేసావు?
నట్టింట్లో పగటికల్లేంటే పిచ్చిమొద్దు. అక్కడ పెద్దబాబు వచ్చి అరగంట అయింది. నిన్ను అవతారంలో చూసి ఏమనుకున్నాడో ఏంటో.
అయ్యయ్యో, బావ నన్ను ఇలా చూసేశాడా?
నీ మొహానికి సిగ్గొకటి.
అత్తయ్య,
వస్తున్నా బాబు,
పక్కూరు నుంచి మనల్ని నమ్ముకుని ఓ భార్యాభర్తలు వచ్చారు. వాళ్ళు తోట బంగ్లాలో ఉన్నారు. కొంచెం వాళ్ళ అవసరాలు ఏంటో తెలుసుకోండి.
అలాగే.
కాఫీ తీసుకో బాబు.
మర్చిపోయాను, రేపు 1వ తారీఖు కదా, మన వాళ్ళందరికీ జీతాలు ఇచ్చేసారా? అలాగే అత్త ఇంటికి కావాల్సిన ఖర్చులన్నీ
అది
మాకంటూ ఏం ఖర్చులుంటాయి బాబు, అన్నీ ఇక్కడే జరిగిపోతున్నాయిగా. ఏదో దూర బంధువులైన మమ్మల్ని మీ తాతగారి అభిమానంతో తీసుకొచ్చి ఈ ఇంట్లో మాకొక ఆశ్రయం కల్పించారు. నువ్వు కూడా మమ్మల్ని సొంత మనుషులా చూసుకుంటున్నావు.
లాగా కాదు అత్తయ్య, సొంత మనుషులే.
నేను కూడా బావా?
మన ఊరు పెద్ద కాలువకి నీళ్ళు వదిలేరా?
ఇంకా లేదు బాబు.
అదేంటది, కలెక్టర్ గారితో ఈ విషయం మాట్లాడానే. ఒకసారి ఆ పిఏకి ఫోన్ చేసి కనుక్కోండి.
అలాగే.
ఎరా భాస్కర్, బాగా చదువుకుంటున్నావా?
బాగానే చదువుతున్నానండి.
కాలేజ్ టైం అయింది, ఇప్పుడు వచ్చావేంటి?
తాతయ్య గారిని కలుద్దామని.
ఏమైనా అవసరమా?
కాలేజ్ ఫీజు గురించి.
ఎన్నిసార్లు చెప్పాను నీకు ఏమైనా అవసరం అయితే నన్ను అడగమని. ఎంత కావాలి?
500.
ఉంచు, బాగా చదువుకో, ర్యాంక్ రావాలి.
తప్పకుండానండి.
రే విన్నావుగా, జాగ్రత్తగా చదువుకో.
ఏంట్రా ఇది? ఇంత స్వచ్ఛమైన బియ్యం ప్రజలకు సరఫరా చేస్తే వాళ్ళు తినారాయించుకోవద్దు, సచ్చూరుకుంటారు. రాళ్ళు కలపండి.
ఏంటే ఇలాగే మీరు ఒకసారి ఎరువులో కల్తీ చేస్తే పెదబాబు గారు మిమ్మల్ని 2 ఏళ్ళు జైల్లో పెట్టించారు. మళ్ళీ బియ్యంలో రాళ్ళు కలపంటారేటండి?
పళ్ళు రాలిపోతాయి ఇంకోసారి ఆ కోత కూర్చామంటే. బియ్యంలో రాళ్ళు కలపని ఎవడా నీకు చెప్పింది? రాళ్లలో బియ్యం కలపన్నాను.
ఓహో.
కలపా.
మన మిల్లు మీద రౌడీలు వచ్చేస్తున్నారండి.
మన కల్తీ సంగతి జనాలు తెలిసిపోయినట్టుందిరా, మొత్తం కప్పేయండి. నేను లేనని చెప్పండి రావు.
మా బావ ఎక్కడ్రా?
ఎక్కడా ఎక్కడా? ఏంటి బామ్మర్ది, చుట్టం చూపుగా వచ్చినడివి కత్తులు కటారులు వేసుకుని రౌడీ మొక్కతో వచ్చావేటి?
చచా, నేనొచ్చింది నిన్ను చూడ్డానికి కాదు, ఆ Pedababu గడి కోసం.
మరి గట్టిగా అరవబోకయ్య పాపం. అయినా అన్ని నేను చేశాడు.
నా ఇంట్లో దొంగతనం చేసి నన్నే కొట్టి పారిపోయొచ్చిన నా పనోల నాడు చేరదీశాడు. అప్పచెప్పమని అడిగిన నా మనుషుల్ని చావగొట్టి పంపించాడు. ఇప్పుడు ఆడికి నా పవరేంటో చూపిస్తాను.
ఒకసారి ప్రయత్నం చేయి, మూటగట్టి నిన్ను నీ మిల్లో బారేస్తాడు. ఈ వైట్ రైస్ రెడ్ రైస్ అయిపోద్ది.
బావా!
ఈ రంకిలాడి ముందేం పని చేయవయ్యా. నీ వెనకాల 100 మంది రౌడీలే ఉన్నారు, ఆడెనకాల ఊరు మొత్తం ఉంది.
ఏంటి బావా, ఆడి అడ్రస్ అడిగితే ఆడి దమ్ము గురించి చెప్తావేంటి?
ఆడి దమ్ము నాకు తెలుసు కాబట్టి. బామ్మర్ది, ఆడి మీద నీకెంత కసిందో నాకు ఆడి మీద రెట్టింపు కసిందయ్యా. ఏ జనంతో అయితే ఆడు నన్ను చీకొట్టించాడో అదే జనంతో ఆడిని చీకొట్టించాలి అంటే మనం పంచాయతీ పెట్టించాలి.
కానీ ఈ ఊరి జనం ఒప్పుకుంటారా?
చస్తే ఒప్పుకోరు. కానీ బామ్మర్ది, ఆడికి ఎదురు తిరిగే వాళ్ళు ఇద్దరే ఇద్దరున్నారు. వాళ్ళని గిల్లితే చాలు.
ఎక్కడ బావా, వచ్చి గంట సేపైంది. ఆడు వస్తాడంటావా రాడంటావా? అసలు ఈ పంచాయతీ పెట్టి ఆడు పారిపోవడానికి అవకాశం ఇచ్చినట్టయింది. అసలు వాడు మా ఊరి గొడవలు ఎందుకు తలూర్చాడు?
మరే
పీరికి నాయాల.
రుద్రరాజు గారు, ఈ ఊరు పెద్ద మనిషి గురించి పెద్ద మనిషిగానే మాట్లాడండి.
అంత పెద్ద మనిషి అయితే ఈ పంచాయతీకి వచ్చి ఆయన పెద్ద రకం నిలబెట్టుకోమనండి.
దమ్ముంటే రమ్మనండి.